గురుపౌర్ణమి మహోత్సవ ఆహ్వానము. జేసీ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో గురుపౌర్ణమి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇదే కార్యక్రమంలో భాగంగా ఉదయం 10/7/2025వ తేదీ గురువారం ఉదయం 4:30 కాగడహారతి, 5 గంటలకు బాబావారికి అభిషేకము మరియు 8 గంటలకు సత్యనారాయణ స్వామి వ్రతము, 8:30 గణపతి నవగ్రహ సహిత సాయి దత్త హోమములు, అదేవిధంగా 10 గంటలకు అన్నదాన కార్యక్రమము, 12 గంటలకు మధ్యాహ్న హారతి ప్రసాద వినియోగము, సాయంత్రం 6 గంటలకు ధూపహారతి, 7 గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు, 9:30 పల్లకి సేవ మరియు రాత్రి 10 గంటలకు శేషహారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ కార్యక్రమం నందు విరివిగా పాల్గొని తీర్థ ప్రసాదములు మరియు అన్నదానం స్వీకరించి బాబావారి అపార కృపకు పాత్రులు కాగలరని మరీ మరీ కోరుతూ ఉన్నాము. ఇట్లు శివసాయి మందిరము, సంజీవనగర్ 5వ రోడ్, Tadipatri, అనంతపురం జిల్లా. ఓం శ్రీ సాయిరాం.